హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు నేను మీ ముందుకు ఒక మంచి స్టోరీతో వచ్చానండి. స్టోరీ పేరేంటంటే అమ్మ ఆరోగ్యమే పిల్లలకు మహాభాగ్యం. అంటే స్టోరీ చాలా బాగుంటుందండి. లాస్ట్ వరకు తప్పకుండా వినండి. విని మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ చూడాలని నేను కోరుకుంటున్నానండి. చూసి తప్పకుండా కామెంట్ చేయండి ఎలా ఉందో స్టోరీ కూడా. నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది కదండి, తప్పకుండా కామెంట్ చేయండి. స్టోరీలోకి వెళ్దాం. అమ్మ ఆరోగ్యమే పిల్లలకు మహాభాగ్యం. అప్పుడే మెల్లగా తెల్లవారుతుంది. చిన్ని అనే గున్న ఏనుగు నిద్రలేచి పక్కనే ఉన్న తల్లి ఏనుగును చూసింది. అది ఇంకా నిద్రపోతూనే ఉంది. అమ్మ లేస్తే నన్ను బయటికి వెళ్ళనివ్వదు, ఇప్పుడే వెళ్ళాలి అనుకుని ఆలస్యం చేయకుండా ముందుకు కదిలింది చిన్ని. అలా వెళ్తూ వెళ్తూ ఉండగా దానికి ఒక కుందేలు, జింక ఎదురుపడ్డాయి. చిన్ని, ఇంత ఉదయాన్నే అమ్మ లేకుండా ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది కుందేలు. నాకు కొంచెం ఒంట్లో బాలేదు, కాస్త నడిస్తే బాగుంటుందని ఇలా వచ్చాను అని బదులిచ్చింది చిన్ని. సరేలే, కానీ ఇంకా ముందుకు వెళ్ళకు, అక్కడ పులులు సింహాలు ఉంటాయి అంటూ జాగ్రత్తలు చెప్పింది జింక. అలాగేనంటూ చిన్ని మళ్ళీ నడవడం ప్రారంభించింది. నడుస్తూ నడుస్తూ వెళ్ళి చివరకు ఒక తోట దగ్గర ఆగింది. హమ్మయ్యా, నేను అనుకున్న తోట వచ్చేసింది అనుకుంటూ లోపలికి వెళ్ళి దానికి కావలసిన మొక్క కోసం వెతకసాగింది. ఆ సమయంలో అక్కడే ఉన్న ఒక జిత్తుల మారి నక్క చిన్నిని గమనించింది. ఉదయాన్నే పసందైన విందుకు దొరికింది. ఈ గున్న ఏనుగును మాటల్లో పెట్టి సింహం వద్దకు తీసుకెళ్తాను. ఆ తర్వాత సింహంతో కలిసి విందారగిస్తాను అని మనసులో అనుకుంది. చిన్ని దగ్గరకు మెల్లగా నడుచుకుంటూ వెళ్ళి, ఈ సమయంలో ఎందుకిలా ఒంటరిగా వచ్చావు అని అడిగింది నక్క. ఇక్కడ తోటలో కొన్ని మొక్కలు ఆకులు కావాలి అని దీనంగా జవాబిచ్చింది చిన్ని. ఆ మాత్రం దానికి ఎందుకు దిగులు, ఇంకాస్త దూరం వెళ్తే నీకు కావలసిన మొక్కలు చాలా ఉంటాయి, ఇంకా ఎక్కువ ఆకులు కోసుకోవచ్చు అంది నక్క. అవునా, ఆ విషయం నాకు తెలియక ఇక్కడే ఆగాను, అక్కడికే వెళ్దాం పదా అంటూ దానితో పాటు కలిసి బయలుదేరబోయింది చిన్ని. అప్పుడే అక్కడికి కుందేలు జింక వచ్చి చిన్ని ఆగు అనగానే అక్కడే ఆగిపోయిందది. ఈ తోట దాటితే మృగరాజు గుహ ఉంది. మా చిన్నిని ఎక్కడికి తీసుకెళ్తున్నావు? నీ జిత్తులు మారి బుద్ధి మాకు చాలా బాగా తెలుసు. ఈ విషయాన్ని చిన్నికి చెప్పామంటే దాని తొండంతో నిన్ను కొడుతుంది. మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని నక్కను హెచ్చరించింది కుందేలు. దాంతో భయపడి అక్కడి నుంచి పారిపోయిందది. మీరు అప్పుడే వెళ్ళిపోయారు కదా, మళ్ళీ ఎందుకు వచ్చారు అని ఆశ్చర్యంగా అడిగింది గున్న ఏనుగు. మా చిన్ని ఒంటరిగా ఎటైనా వెళ్తూ కనిపిస్తే దాని వెనకాలే మీరు వెళ్ళండి.
చిన్నికి కాస్త తొందరపాటు ఎక్కువ. అందరినీ నమ్మేసి ఆపదలో చిక్కుకుంటుందని గతంలో ఎప్పుడో మీ అమ్మ చెప్పింది. అది గుర్తొచ్చి ఇలా వచ్చామని బదులిచ్చింది జింక. కొంచెం ఆలస్యం అయితే ఆ నక్క నిన్ను మాయచేసి సింహానికి బలి చేసేది. అయినా నువ్వు ఎందుకు ఇటువైపు వచ్చావు అని అడిగింది కుందేలు. నిన్న అమ్మ నా కోసం చెరుకుగడలు తెస్తుండగా కాలికి ముళ్ళు గుచ్చుకుంది. ఆ బాధతో రాత్రి చాలాసేపు నిద్రపోలేదు. గతంలో ఇలాగే ముళ్ళు గుచ్చుకున్నప్పుడు కొంగమామ ఈ తోటలో ఆకులు తెచ్చి పసరు మందు వేసింది. అప్పుడు అమ్మకు తొందరగా తగ్గిపోయింది. అమ్మ నిద్రలేచేలోపు మందు తేవాలని వచ్చాను. నా బాధను అమ్మ పట్టించుకుంటుంది. మరి తను ఇబ్బంది పడుతున్నప్పుడు నేను చూసుకోవాలి కదా అని బదులిచ్చింది చిన్ని. ఆ మాటలు విన్న కుందేలు, జింక ఆశ్చర్యపోయాయి. చిన్ని, నీకు అమ్మ మీద ఉన్న ప్రేమ చాలా గొప్పది. అది కావాలి, ఇది కావాలి అని మారం చేసే పిల్లలు ఉన్న ఈ రోజుల్లో నీలా ఆలోచించే వాళ్ళు కూడా ఉండడం చాలా బాగుంది అన్నాయి అవి. అమ్మ ఆరోగ్యమే పిల్లలకు మహాభాగ్యం. అప్పుడే పిల్లలు కూడా బాగుంటారు అంటూ ఆకులు కోసింది కుందేలు. అమ్మ నిద్రలేవక ముందే మనం వెళ్ళాలి. నేను కనపడకపోతే అమ్మ భయపడుతుంది అంది చిన్ని. వెంటనే అన్నీ కలిసి తల్లి ఏనుగు దగ్గరకు బయలుదేరాయి. తీసుకెళ్లిన పసర మందు దాని గాయానికి పెట్టాయి. విన్నారు కదండి. ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ చూడాలని నేను కోరుకుంటున్నానండి. అలా అదేవిధంగా తప్పకుండా కామెంట్ చేయండి. Thank you అండి. ధన్యవాదాలు.